Hi friends, welcome to the channel. చూస్తున్నారు కదా, ఈరోజు అయితే సంత అయితే జరుగుతుంది. ఇది వచ్చేసి ఐజా మండలం, జోగులాంబ గద్వాల్ డిస్టిక్ ఐజా మండలంలో అయితే ప్రతి గురువారం అయితే జరుగుతుంది సంత. ఇక్కడ పాల పళ్ల కోడలకి ప్రసిద్ధిగాంచింది ఐజా. సో ఈరోజు అయితే పాల పళ్ల కోడలు అయితే ఎక్కువ రాలేదు, ఎందుకంటే వర్షం పడుతుంది కదా, హెవీ రెయిన్ఫాల్ ఉంది కాబట్టి ఇక్కడైతే ఈరోజు అయితే సంతకైతే ఎక్కువ పాల పళ్ల కోడలు రాలేదు. చూస్తున్నారు కదా, ఈ కోడలు అయితే బేరం అయితే అడుగుతున్నారు. మరి ఎంత రేటుకి అడిగినారో, మరి వాళ్ళు ఎంత రేటు చెప్పినారో అడుగుదాం.
52.
వాళ్ళైతే 52కి అడుగుతున్నారు.
52 కాదు, 52 కాదు, 52 కోసం సరిపోతుంది అని చెప్తున్నా. నాలుగు కొడతావా? 54కి, 54.
వాళ్ళైతే 54 54 అయితే చెప్తున్నారు. వాళ్ళు వచ్చి 52కి అడుగుతున్నారు.
54 పట్టుకో, తొమ్మిది.
వాళ్ళు 52కి అయితే పట్టుకుంటామంటున్నారు. వాళ్ళైతే 54 తప్ప తక్కువ అయితే ఇయ్యని అంటున్నాడు. చూస్తున్నారు కదా, కోడలు బాగున్నాయి. వాటి సుళ్ళు, సుడులు, తోకలు, కాళ్ళు అన్నీ బాగానే ఉన్నాయి. సో వాళ్ళకైతే బేరం అయితే కుదరలేదు. ఈరోజు సంతకైతే కోడలు ఎక్కువ రాలేదు. చూస్తున్నారు కదా, చాలా తక్కువ ఉన్నాయి కోడలు. సో వాళ్ళకైతే బేరం కుదరలేదు. సో.